Tirumala Tirupati దేవస్థానం నాణాల చరిత్ర 2000 రూపాయలు. నాని హుండీలో వేసిన నాణాల యొక్క చరిత్ర ఉంటుంది బిడ్డ. ఇది అంబేద్కర్ జీవిత చరిత్ర కూడా ఉన్నది, ఇది తీసుకో. హిందీ, జనరల్, మళ్ళా విజ్ఞాన సర్వస్వాలు, తెలుగు, 4 భాషల పుస్తకాలు. 50,000, కింద ఒక 50,000, నా బెడ్రూమ్లో కూడా 50,000 ఉంటాయి, 2 లక్షల పైన ఉంటాయి నాన్న. ఒక 50 సంవత్సరాల పత్రికలు ఆ కింది రూమ్లో పెట్టాను నాన్న. ఇవి కాంపిటీషన్ బుక్స్, ఇవి మొత్తం హైదరాబాద్ లక్ష్మి.
ఎన్ని సంవత్సరాలుగా?
ఇది 77 నుంచి నేను నడిపిస్తున్నా బిడ్డ. 77 నుంచి ఒక 10 లక్షలు వెచ్చించి 4 రూములు కట్టించి ఒక 25 మంది పోలీసులు సెలెక్ట్ అయ్యారు కొడుక. వర్కింగే ఎల్లప్పుడూ 24 గంటలు నేను అందుబాటులో ఉంటా కొడుక. ఇవి నా పేరు బిడ్డ.
Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని రాజీవ్ నగర్కు చెందిన రిటైర్డ్ టీచర్ వీరగోని ఆంజనేయులు గౌడు తన ఇంటినే గ్రంథాలయంగా మార్చుకొని గత కొన్ని సంవత్సరాలుగా తన ఇంటిని గ్రంథాలయంగా మార్చుకొని నిరుద్యోగ యువకులకు వారు రీడింగ్ రూమ్గా కానీ గైడెన్స్ ఇస్తూ చాలా అనేక మంది యువకులు సైతం, నిరుద్యోగులు సైతం ఉద్యోగాన్ని కూడా సాధించారని చెప్తున్నారు.
రాజన్న
నేటి మన news 18 success story, inspiration స్టోరీలో మనం ఈ పౌర గ్రంథాలయం ఏంటి, ఆ పౌర గ్రంథాలయాన్ని పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి అనేది తెలుసుకుందాం.
వీరగోని హనుమమ్మ బసవయ్య మా తల్లిదండ్రుల పేరు మీద ఈ గ్రంథాలయం నిర్మించారు. నా పేరు వీరగోని ఆంజనేయులు గౌడ్. సంస్కృత పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తూ నేను 1977 నుంచి 2009లో రిటైర్ అయినాను. అయితే 1977 నుంచి నాకు విద్యార్థి దశలో నుంచి ఈ టీచర్ల వల్ల పుస్తకాలు కొనుక్కోవడం, పుస్తక పఠనం, దానివల్ల నేను ఏర్పాటు చేసుకుని వరుసగా ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ప్రస్తుతం 4 గదుల నిండా 2 లక్షల పుస్తకాలు, 50 ఏళ్ళ పత్రికలు, ఒక 1000 శతకాలు, 150 రకాల భగవద్గీతలు, 140 రకాల రామాయణాలు, 140 రకాల భాగవతాలు, భారతం, అన్నమయ్య కీర్తనలు, 1000 శతకాలు, ఇట్లా 18 రకాల మత పుస్తకాలు, బుద్ధిజం, జైనిజం, సిక్కిజం, తర్వాత ఖురాన్, బైబిల్, ఇలాంటి నానా రకాల 18 రకాల మత పుస్తకాలతో పాటు 3000 పోస్టల్ స్టాంప్స్ కలెక్షన్, ప్రపంచ నాణాలు, కరెన్సీ నోట్లు కూడా సేకరణ కూడా చేశాను. తర్వాత ఇక్కడ నేను అతి ప్రాచీన పుస్తకాల నుంచి మొదలుకొని అధునాతనమైన పుస్తకాలు, పోటీ పరీక్ష పుస్తకాలు కూడా తెప్పించి విద్యార్థులకు, నిరుద్యోగ యువకులకు నేను సేవ చేస్తున్నాను. ఓ 25 మంది పోలీసు ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు మన గ్రంథాలయంలో చదువుకొని. నేను చేసిన కృషి ఫలించిందని చెప్పి నాకు సంతోషంగా ఉన్నది. నేను తల్లిదండ్రుల పేరు మీద ఇది ఉచితంగా సేవ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేశాను. చక్కగా చదువుకోవచ్చు. 9 గంటల నుంచి 9:30 దాకా రాత్రి, ఆదివారం కూడా నేను సెలవు తీసుకోను. 24 గంటలు నేను నిరుద్యోగ యువతకు, ఇక్కడ దగ్గర ఉన్నటువంటి కాలేజీ, పాఠశాల రకరకాల విద్యార్థులకు అందరికీ నేను అందుబాటులో సాహిత్యాన్ని పెడుతున్నా. బాల సాహిత్యం, ఇట్లా నానా మన కావ్యాలు, రకరకాల మన తాళపత్ర గ్రంథాలతో సహా ఒక అపురూపమైనటువంటి గ్రంథాలయ సెలక్షన్ ఇది. 70 ఏళ్ల కృషి. కాబట్టి మీకు చాలా ధన్యవాదాలు. నా యొక్క విషయం మీరు వీడియో తీసి ప్రచారం చేయడం వల్ల మీకు రాజరాజేశ్వర స్వామి చల్లగా చూడాలని చెప్పి, మీరు చక్కగా ఉండాలని చెప్పి, నేను చేస్తున్న సేవను 10 మందికి తెలుపుతున్నారు కాబట్టి మీకు చాలా ఎలవేళలా నేను కృతజ్ఞతై ఉంటాను. నేను ఇంకా సేవ చేస్తాను. ప్రస్తుతం 72 సంవత్సరాల వయస్సు నాకు. 4 కిలోమీటర్లు నేను వాకింగ్ చేస్తా. పోస్ట్ ఆఫీస్కి వెళ్తా, చక్కగా పోయి తీసుకుని వస్తా. ఇక్కడ పిల్లలకు ఓపెన్ చేసి పోతా, వచ్చి చదువుకోండి అని చెప్పేస్తా. కానీ పుస్తకాలు దొంగిలించకండి. అన్ని రకాల పత్రికలు కూడా ఇక్కడ 220 పత్రికలకు నా సొంత ఖర్చులతో నేను నిర్వహిస్తున్నా బేటా. కిస్కు బి నై మాంగ్, ఎవరిని అడగలేదు. మాంగనా మరణ సమాన్ హై కబీర్ బోలే. రాధాస్వామి సత్సంగి హై my, కిస్కు బి నై పూస్తా. నా శక్తి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు ఈ గ్రంథాలయాన్ని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి కోసం నా కుటుంబ సభ్యులు కూడా, వీరగోని సరస్వతి నా భార్య, వీరగోని పూర్ణచంద్ర పెద్ద కుమారుడు, వీరగోని పద్మజ కోడలు, తర్వాత శ్రీమేధ మనవరాలు, తర్వాత వేదాంశు శివ అని మనుమడు, తర్వాత చైతన్య అనూష నడిపి పిల్లవాడు తెలుగు పండితుడిగా జోగాపూర్లో పనిచేస్తాడు. మూడో పిల్లవాడు గోవింద్ గౌడ్ అని వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయితే సేవ నేను చేస్తున్నాను బేటా. నేను ఆశించి చేయడం లేదు, ఎవరిని నేను ఒక పైసా నేను అడగలేదు. నేను నా జీవితంలో 70% విద్యార్థులకు, పేదవాళ్లకు పుస్తకాలకు నేను ఖర్చు చేశాను. ఒక ఇల్లు కట్టుకోవడానికి 23 సంవత్సరాలు పట్టింది. నా 87 నుంచి 2008 వరకు నేను అది చేశాను. ఈ మధ్యలోనే ఒక 3 నెలల లోపల 10 లక్షలు ఖర్చు పెట్టి 2 రూములు, ఒక హాలు, కింద ఒక రూమ్, గ్రంథాలయం 10 మందికి ఉపయోగపడాలని చెప్పి నాకు చాలా కాంక్ష. నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, మా నాన్న గీత కార్మికుడు, నేను ఇంటికి పెద్దవాణ్ణి. తర్వాత నా తమ్ముళ్ళను కూడా చదివించాను, నా పిల్లలను చదివించాను. ఒక 5,000 మంది శిష్యులు 1977 నుంచి నేను వాళ్లకు ఒక సంస్కారం ఇచ్చాను, భగవద్గీత సంస్కారం ఇచ్చాను.
చూసాం కదా, విద్యార్థులతో పాటు నిరుద్యోగులు సైతం ఆ పుస్తక పఠనాన్ని అలవర్చుకొని ఉద్యోగాలు సాధించవచ్చని తన పౌర గ్రంథాలయంలో ఉచితంగా పాఠ్యపుస్తకాలు అయితేనేమి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించిన పుస్తకాలన్నీ అవైలబుల్, బుక్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయని, వీటి ద్వారా చాలా వరకు ఒక నిరుద్యోగ యువకులు ఇటీవల కాలంలో పోలీస్ శాఖలో సైతం ఉద్యోగాలు సాధించారని, 25 మంది ఉద్యోగాలు సాధించారని వారు చెప్తున్నారు.
25 మంది
ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఉచితంగా పౌర గ్రంథాలయాన్ని గత కొన్నేళ్లుగా నిర్విరామంగా నిర్వహిస్తున్నారు విజయవంతంగా వీరగోని ఆంజనేయులు గౌడ్.
ఉచితంగా.
ఈ నేపథ్యంలో అతన్ని ఎందరికో స్ఫూర్తిగా, మోటివేషన్, ఇన్స్పిరేషన్గా మారుతున్న పరిస్థితి. News18 Vemulawada నుంచి.